దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయము 35వ వచనం నుండి 63వ వచనం వరకు ధ్యానం చేద్దాం. దేవుడు యెరూషలేము కొరకు చాలా విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. గడిచిన దినాన్న యెరూషలేము గురించిన రెండు విషయాలు ఈ అధ్యాయంలో రాయబడినవి ధ్యానం చేశాము. మరొక మూడు విషయాలు ధ్యానం చేయబోతున్నాం. మొట్టమొదటిది ఏంటి అని అంటే, దేవుడు ఎన్నుకున్న నగరం మొదటి నుంచి 14 వచనాల వరకు రాయబడ్డాయి. రెండోది, ఆ నగరం దేవుని నుండి తొలగిపోవడం 15వ వచనం నుంచి 34వ వచనం వరకు రాయబడింది. మూడోది, ఆ నగరానికి దేవుడు తీర్పు తీర్చాడు. ఆ తీర్పు మనకు కనపడుతుంది 35వ వచనం నుంచి 43వ వచనం వరకు. ఆ విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఈ ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా దేవుడు చాలా విషయాలు యెరూషలేము గురించి ప్రస్తావన తెస్తున్నాడు. ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటి అని అంటే, యెరూషలేము ప్రజలు వారు కలిగి ఉన్న స్థితి, దేవునికి దగ్గరగా ఉండవలసిన, దేవుని చేత ఎన్నుకోబడినటువంటి వారు ఎలాగున దేవునికి దూరమై పూర్తిగా దేవునికి బాధను కలిగించారో, ఆ బాధను బట్టి ఆయన వారికి తీర్పు తీర్చుచున్న విధానాన్ని మనం చూడగలుగుతాం. ఆయన ఏమనుకున్నారంటే, యెరూషలేము యొక్క జీవితం మరీ దుర్భరమైంది గనక ఈ యెరూషలేము యొక్క జీవితాన్ని నేను ఒక నూతనమైనదిగా మార్చి విలువ లేని దానికి విలువను ఇచ్చాను కదా, అది నమ్మకమైన నగరంగా ఉంటుంది అని అనుకున్నాడు. కానీ ఆ నమ్మకమైన నగరం ఒక వేశ్యలాగా మారిపోయింది. నమ్మకత్వాన్ని పూర్తిగా కోల్పోయింది. దేవుని ప్రేమను పూర్తిగా దూరం చేసేసుకుంది. ఎంత ఘోరమనంటే, ఒక మాట పోలుస్తూ ఉన్నాడు ఇక్కడ. ఒక వేశ్య ఒకరితో శరీర బంధాన్ని కలిగి ఉంటే ఆమె దగ్గరికి వచ్చేవాళ్ళు డబ్బులు ఇవ్వాలి. కానీ ఓ యెరూషలేమా, నువ్వు ఎలాగున్నావు అనంటే నువ్వే ఎదురు డబ్బులు ఇచ్చి శరీర కార్యాన్ని జరిగించుకున్న వ్యక్తిలాగా ఉన్నావు అన్నారు. ఇది చాలా ఘోరమైన మాట. ఇంత ఘోరంగా ఎందుకు దేవుడు మాట్లాడవలసి వచ్చింది అనంటే, యెరూషలేము తను ఉండాల్సినటువంటి విధానాన్ని పూర్తిగా కోల్పోయింది. విగ్రహాలను ఎదురు తెచ్చుకొని వాటికి పిల్లలను బలిచి వాటి రక్తాన్ని విగ్రహాలకి పోసి పిల్లలను కూడా ఆ విగ్రహాలకు బలిచ్చిన దౌర్భాగ్యమైన స్థితికి వెళ్ళిపోయింది. అంత మాత్రమే కాదు, ఇతర రాజ్యాల్లో ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళ దేశానికి సంబంధించిన విగ్రహాలను ఈ యొక్క యెరూషలేము పట్టణానికి తెచ్చుకొని మరి వాళ్ళు బలులు అర్పించడం ప్రారంభించారు. దేవునికి చాలా బాధ, కోపం కూడా వచ్చేసింది. ఒక జారిని ఏ విధమైతే హత్యలు జరిగిస్తుందో అలాంటి భయంకరమైన హత్య చేసిన స్థితికి వెళ్ళిపోయింది. అందుకనే నీకు నేను శిక్ష విధిస్తున్నాను. పిల్లలను ఎలాగైతే బలుగొని వారి యొక్క రక్తాన్ని ఆ దేవతలకు నువ్వు దారిపోసేవో, నీ జీవితం కూడా అలాగే రక్తమయమైపోబోతుంది. నేను నీకు ఆ రకమైన తీర్పు తీర్చబోతున్నాను. నీవు ఎలాగైతే సిగ్గు విడిచి బ్రతికేవో ఆ సిగ్గు విడిచి బ్రతికిన దానికి తగిన శిక్ష నీకు విధించబోతున్నాను. రాళ్ళతో నిన్ను కొట్టేటట్లుగాను, కత్తులతో నిన్ను పొడిచేటట్లుగాను, నీ ఇల్లు అగ్ని చేత కాల్చబడేటట్లుగాను, అనేక మంది ప్రజలు నిన్ను చూస్తున్నప్పుడు నేను ఈ పనులు చేయబోతున్నాను. ఎందుకనంటే నిన్ను చూచిన వారికి భయం కలగాలి. ఒక శ్రేష్టమైన, అందమైన, సౌందర్యమైన దేవుని చేత ఎన్నుకోబడిన నగరం వేశ్యగా మారిపోయింది కదా. అందుకే దేవునికి కోపం వచ్చింది, దాన్ని శిక్షించాడు అని ఆ చుట్టుపక్కల ప్రాంతపు దేశాల ప్రజలకును తెలియాలి అని దేవుని ఉద్దేశం.
దేవుడు ఏదైనా చెబితే దాంట్లో చాలా అర్థం ఉంటుంది. ఆయన ఏ కార్యాన్ని జరిగిస్తే దాంట్లో చాలా పరమార్థం ఉంటుంది. ఆ పరమార్థం ఇక్కడ కనబడుతూ ఉంది. అంటే దీనికి గద్దింపు, దీనికి శిక్ష ఇస్తే చుట్టుపక్కల వాళ్ళు సెట్ అయిపోతారనేది దేవుని ఉద్దేశం. చాలా సంవత్సరాల కిందట మా చిన్నోడిని స్నానం చేయమని చెప్పాను. ఎక్కడికో వెళ్ళాలి, కొంచెం లేట్ చేశాడు. పిల్లలిద్దరూ లేట్ చేశారు. వాళ్ళతో చెప్పాను చిన్నోడితో, రే నేను చెప్పిన మాట లేదు, ఇంతసేపు చేసావని కోప్పడ్డాను. కోప్పడితే మా పెద్దోడు వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకొని టవల్ కట్టుకొని వాష్రూమ్కి పోయాడు. నేను చూస్తుండగానే ఈయన తిడితే ఆడు సెట్ అయిపోయాడు. నెక్స్ట్ ఆడనే తిట్టాలి, ఎందుకంటే ఇద్దరు బద్దకించి త్వరగా రెడీ అవ్వలేదు కనుక. ఈయన తిడుతుండగానే ఆడు సెట్ అయిపోయాడు. నాకు ఇది చాలా గుర్తుండిపోయింది ఈ సన్నివేశం. అంటే ఒకరిని తిడుతుంటే పక్కనోడికి బుద్ధి వచ్చేద్ది అనమాట. అలాగే యెరూషలేమును శిక్షించినప్పుడు మిగతా చుట్టుపక్కల ఉన్న సమరయ ప్రాంతాలు కానీ మరి ఇతరితరమైనటువంటి ప్రాంతాలు కానీ సరిచేయబడాలనేది దేవుని ఉద్దేశం. అది పూర్తిగా దేవునికి దూరమైపోయిన కారణమే ఈ శిక్షకు కారణం. పూర్తిగా దేవుణ్ణి విడిచి, దేవుణ్ణి మరిచి, విగ్రహ సంబంధమైన మనసుతో బ్రతికి చాలా దేవునికి కోపము రేపేసింది యెరూషలేము పట్టణం. అందుకనే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవునికి ఆయన స్థానం ఇవ్వకుండా ఇతరమైన మనుషులకు కానీ ఎవరికి కానీ దేనికి కానీ స్థానం ఇచ్చిన ఆ స్థానం దేవునికి నచ్చదు. అందుకే అంటారు ఆయన, నాకంటే ఎక్కువగా దేనిని నీవు ప్రేమించకూడదు. అది ఆయన స్వార్థం కాదు. అది ఆయనకి ఇవ్వవలసినటువంటి స్థానం, ఆయనకి ఇవ్వవలసిన ఘనత ఖచ్చితంగా ఆయనకు ఇవ్వాలి. ఈరోజు దేవునికి ఘనత ఇవ్వకుండా ఇతరమైన వాటికి, ఇతరమైన వారికి ఘనత ఇవ్వడమే దేవునికి నచ్చని స్థితి అయిపోయింది. ఆ తర్వాత నాలుగో మాట ఇందులో మనకు కనబడుతుంది. ఆ నగరాన్ని దాని అక్క చెల్లెండ్రులతో పోల్చడం మనం చూస్తాం. 44వ వచనం నుంచి 52వ వచనం వరకు ఆ సందర్భం మనకి కనబడుతుంది. ఈ యొక్క యెరూషలేమును చుట్టూ ఉన్నటువంటి పట్టణాలతో పోల్చుతున్నాడు. అంత మాత్రమే కాదు, పురాతన పట్టణమైన సొదొమతో కూడా పోలుస్తున్నాడు. సొదొమ పట్టణము ఎలాగుంది అని అంటే, సొదొమ పట్టణం అట పూర్తిగా దేవునికి దూరమై గర్వంతో నింపబడి ఆహార సమృద్ధి కలిగి నిర్వచారమైనటువంటి సుఖశాంతిని అది అనుసరిస్తుందట. దానికి కలిగినటువంటి స్వభావాలు చూడండి, అది ఎలాగుంది అని అంటే గర్వం. ఎందుకు గర్వం అంటే రెండు నదుల ప్రక్కనే ఉందేమో, దానికి సమృద్ధి అయిన నీరు అందుతుంది, వారికి తినటానికి సమృద్ధి అయినటువంటి పంట కలిగింది కనుక ఆ సమృద్ధిని బట్టి గర్వం వచ్చింది. నిర్విచారమైన సుఖ స్థితి అంటే ఆడ మగ చిన్న పెద్ద బంధువు బయటోళ్ళనే ఇంట్లో వాళ్ళు అనేటువంటి తారతమ్యం ఏమీ లేకుండా బహు ఘోరంగా కనిపించిన వారందరితోనూ మనసు కలిగిన వారందరితోనూ వాళ్ళు వ్యభిచారం చేయడం ప్రారంభించారు. ఎంత దౌర్భాగ్యం అంటే కన్నులు మూసుకుపోయిన ప్రవర్తన చేయడం జరిగింది. దేవదూతలు సొదొమ గొమొర్రా పట్టణానికి వస్తే వాళ్ళతో కూడా పాపం చేయటానికి వాళ్ళ కళ్ళు మూసుకుపోయినట్లుగా మనం గమనించగలుగుతాం. అంత ఘోరం, అంత ఘోరం. అందుకనే వాక్యంలో ప్రభు ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఇలా కలిగి ఉన్న స్థితి ఉందే, అంత మాత్రమే కాదు, ఆ సొదొమ అంత సమృద్ధి ఉన్న దీనులకు కానీ దరిద్రులకు కానీ సహాయం చెయ్యనే చేయలేదు. వారు అహంకరించి నా దృష్టికి చెడ్డ పనులు చేశారు కాబట్టి నేను దాన్ని చూసి దాన్ని నాశనం చేసేసాను, లేకుండా చేసేసాను. అయితే అది నీకు చెల్లెలు, నువ్వేమో దానికి అక్కవే, నువ్వు మామూలు దానివి కాదు. యెరూషలేమా, ఈ యొక్క సొదొమ కంటే కూడా నీ చండాల జీవితం బహుగా ఎక్కువైపోయింది, దాంతో పోల్చడానికి కూడా సరిపోదు, అంత ఓవర్ చేసేసావు నువ్వు అన్నాడు. ఇంకా అంటాడు ఆయన, అది చేసినది నువ్వు చేసింది టాలీ వేస్తే అసలు ఎక్కడ కనపడతలేదు, నువ్వు చేసింది చాలా ఎక్కువ అంటున్నాడు. అయితే ఇలా పోలుస్తున్నాడు, తల్లి ఎట్టిదో బిడ్డ కూడా అట్టిదే అంటారే, అలాగున హిత్తీలు అమోరీలు వీళ్ళిద్దరూ కలిగి ఉన్నటువంటి యెరూషలేము వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఒకటే జాతి కాదు, ఆ జాతి వేరే ఈ జాతి వేరే, వీళ్ళిద్దరూ కలిసి చేసిన పని యెరూషలేం పట్టణ నిర్మాణం. కనుక వాళ్ళకి తెరవలేదు, వాళ్ళు వేరే వేరే జాతులతో కలిసి ఉన్నారు. అలాగే మీరు కూడా ఇలాగ ఉన్నావు, శంకర్ జాతి బతుకు బతికారు మీరు అని చండాలంగా వాళ్ళని శపిస్తూ తిడుతూ వాళ్ళ యొక్క జీవితం నాశనం అయిపోబోతుందని ప్రభు తెలియచేసేశారు.
ఇంకా వాళ్ళతో నిన్ను పోల్చుకుంటే వాళ్ళే నిర్దోషులుగా ఉన్నారు. సొదొమ గొమొర్రా పట్టణస్తులు నిర్దోషులట. అంటే అసలు పోలికే లేదు. అంత ఘోరమైనటువంటి దుర్మార్గం చేస్తే దేవుడు అగ్నిగంధకాలు కుమ్మరించి నాశనం చేసేస్తే ఆయనకి అదే చాలా ఎక్కువ అనుకుంటే ఆ సొదొమ గొమొర్రా పట్టణాలకు మించిన దుష్కార్యాలు యెరూషలేములో దేవునికి తారసపడ్డాయి. చాలా విచారం నిజంగా. ఇంత ఘోరంగా దేవుడే పోలుస్తున్నాడు అంటే దాని స్థితి ఎలాగుందో మనం అర్థం చేసుకోగలుగుతాం. తర్వాత అంటారు, ఐదవదిగా నగరాన్ని దాని చెల్లెళ్లను తిరిగి సేరదీయడం కనబడుతుంది మనకి. 53వ వచనం నుంచి 63వ వచనం వరకు మనం అది గమనించగలుగుతాం. వాళ్ళు దేవునికి దూరమైపోయిన పరిస్థితి, దేవునికి కోపం రేపిన పరిస్థితి కలిగి ఉన్నప్పుడు దాని ముందు స్థితిని జ్ఞాపకం చేస్తున్నాడు. యెరూషలేము నైతిక ఆధ్యాత్మిక విషయాల్లో ఎంత దిగజారిపోయిందో మనకు కనపడుతుంది. యెరూషలేమును బట్టి దేవుడు విసుగు చెందాడట. ఎందుకంటే ఆత్మ విషయంలో పూర్తిగా దిగజారిపోయింది. ఈరోజు నేటి క్రైస్తవ సమాజం కూడా ఎలాగుందంటే ప్రార్థన లేదు, మందిరంలో దేవునితో సరి అయిన సహవాసం లేదు, వాక్యములో అనుభవంలో ముందుకు సాగాలనే తపన తాపత్రయం లేదు, దేవుని కొరకు బ్రతకాలనే ఆరాటం లేదు, దేవుని కొరకు నా వంతుగా నేను పని చేయాలనేటువంటి దృఢ నిశ్చయత లేదు. కేవలము నామకార్థపు క్రైస్తవత్వాన్ని కలిగి ఉన్నారు. ఆదివారం వెళ్ళామా, కొద్దిసేపు కూర్చున్నామా, నా పని వారంలో అయిపోయింది అన్నట్లు చేతులు కడిగేసుకొని తల కడిగేసుకున్నట్లు చేస్తున్నారు నేటి దినాల్లో భక్తి. బయటికి మాత్రమే భక్తి కలిగిన వారుగా ఉన్నారు, కానీ దైవ శక్తిని ఆశ్రయించగా దైవ శక్తి కలిగిన ప్రభావమును గుర్తించకుండా బ్రతుకుతున్నారు. అదే చాలా విచారింపదగిన విషయమై ఉంది. ప్రియులను గమనించండి, ఈరోజు దేవుని బిడ్డగా నీ బ్రతుకు ఎలా ఉంది? నటన బ్రతుకు బ్రతుకుతున్నావా? బయటకు మంచోళ్ళలాగా మంచిదానిలాగా కనబడుతూ లోపలంతా కూడా చండాలమైనటువంటి మనసుతో బ్రతుకుతున్నావా? నువ్వు కూడా యెరూషలేము లాంటి చెడ్డ హృదయం, చెడ్డ బ్రతుకు కలిగిన వ్యక్తివే. దిగజారిపోయావు నువ్వు పూర్తిగా, చాలా వరకు దిగజారిపోయావు. దిగజారిపోవడం అంటే బ్రతకడం కోసమే అన్నట్టు భక్తి చేస్తున్నావు తప్ప, దేవుని బిడ్డగా నేను భక్తి చేసి పరలోకం వెళ్దాం, 10 మందిని రక్షిద్దామని తాపత్రయం లేకపోవడం నిజంగా విచారకరం. కొంతమంది కొన్ని విషయాలు బట్టి దిగజారిపోయిన మాటలు మాట్లాడితే చాలా ఫీలింగ్ అవుతుంది. నువ్వేనా మాట్లాడుతున్నావు, ఎంత దిగజారిపోయినట్లు మాట్లాడుతున్నావేంటి, నువ్వు ఇలా మాట్లాడకూడదే, నువ్వు ఇలాంటివి మాట్లాడే వ్యక్తివి కాదే, నీ పొజిషన్ ఇది కాదే, నీ యొక్క హోదా ఉన్నతనం ఇలా కాదే, ఏంటి దిగజారిపోయిన మాటలు మాట్లాడుతున్నావు అని మనం మాట్లాడుతూ ఉంటాం. అంటే వాళ్ళ యొక్క స్థితిని వాళ్ళు మర్చిపోయారు. వాళ్ళ పొజిషన్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా మర్చిపోయి బ్రతుకుతున్నారు కనుక వారి మాటల విధానంలో చాలా చాలా మార్పులు వచ్చాయి. ఈ రోజున నీ బ్రతుకు కూడా మారిపోయి ఉంటది. ఈ రోజు నీ భక్తి కూడా మారిపోయి ఉంటది. ఒకప్పుడు దేవుని సన్నిధి అంటే పరిగెత్తావు, ప్రార్థన అంటే ఆరాటపడ్డావు, సువార్త అంటే ఆహా ఏమి ఆనందించావో. ఈరోజు అలాంటి వాటన్నిటికీ దూరం అయిపోయి తిందామా పడుకుందామా అన్నట్టే బ్రతుకుతున్నావు. నీ బ్రతుకులో దేవుని కొరకు ప్రాధాన్యత ఇవ్వకుండా, దైవ భయము దైవ భక్తి కలిగి లేకుండా ఎంతకాలం బ్రతికినా ఒక దినాన్ని నాశనం అయిపోయే పరిస్థితి నువ్వు పొందుకోబోతున్నావు. కనుక దుర్మార్గపు పరిస్థితిలోనికి వెళ్ళిపోక నీ జీవితాన్ని నాశనం చేసుకోకుండా దైవ భయము భక్తి కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒకవేళ నీకు గనక మార్పు వస్తే, ఒకవేళ నీ హృదయాన్ని గనక దేవునికి ఇవ్వగలిగితే బాగుంటుంది. అది సొదొమను మించిన పాపం చేసేసింది యెరూషలేము. దేవుడు ఎప్పుడు కూడా అవకాశం ఇస్తాడు, ఎప్పుడు అవకాశం ఇస్తాడు. చివరి సమయంలో కూడా అవకాశం ఇస్తాడు. నీ తప్పును ఒప్పుకొని సరి చేసుకొని దేవుని దగ్గరికి వస్తావని ఆయన ఆశతో ఎదురు చూస్తున్నాడు. అందుకని దినమెల్లా నా చేతులు చాస్తున్నాను. ఎవరి కోసం? లోబడని పిల్లలు కొరకు. ఈరోజు లోబడకుండా తిరుగుబాటు స్వభావంతో నువ్వు బ్రతుకుతున్నావు. కేవలము ఆయన బిడ్డగా మాత్రమే బ్రతుకుతున్నావు కానీ నిజంగా గొప్పతనాన్ని అనుభవించకుండా, గుర్తించకుండా బ్రతుకుతున్నావు. ఈరోజు నీ హృదయాన్ని దేవునికి అప్పగించి ఇక మీదట అలాంటి దౌర్భాగ్యమైన స్థితిలోనికి వెళ్ళిపోక, దిగజారిపోయిన భక్తి చేయక, యెరూషలేము మీదకి ఎలాంటి శిక్ష వచ్చిందో అలాంటి శిక్షలో వెళ్ళిపోవద్దు. దేవుడు యెరూషలేముకు ఉత్తరానున్న రాజ్యం రాజధాని సమరయ, అది నాశనం చేసిన పురాతన పట్టణం సొదొమ. ఆ పట్టణం లాగా జీవితాన్ని ఉండనిచ్చుకుంటున్నారు. నాశనం అవటానికి ఇష్టపడుతున్నారు కానీ తిరిగి పశ్చాత్తాపడడానికి ఇష్టపడతలేదు.
అని అంటాడు. షోమ్రోను పట్టణం చేసిన ఆ పాపంలో సగమైనా లేదు, నువ్వు అంత ఘోరంగా ఉన్నావు. ఏంటి సొదొమ గొమొర్రా చేసిన పాపం కంటే షోమ్రోనులో కలిగినటువంటి తిరుగుబాటు, దేవునికి వ్యతిరేకమైన విగ్రహ ఆరాధన కంటే యెరూషలేము ఎంత నీచమైపోయిందో చెప్తున్నాడు. ఇంకెంతకంటే వేరే మాటలు కనబడతలేదు. సమరయ ప్రజలు దుర్మార్గులైనందువలన దేవుడు వారిని ప్రవాసంలోనికి పంపేశాడు. పురాతన ప్రపంచంలో పట్టణములకెల్లా సొదొమ బాగా పురాతనమైనదని, లోకమంతా ప్రసిద్ధి చెందిందని, అయితే అది అనేక పాపాల వల్ల దేవుడు దాన్ని నాశనం చేశాడని మనకు తెలుసు. అందుకే అలాంటి సొదొమతో పోలుస్తున్నాడు. సొదొమ నీతి నియమాలు ఏమీ లేవు. యెరూషలేము సంగతి ఎలా ఉన్నదో ఊహించుకోండి, ఇంకా దానికి మించిపోయి ఉందంటున్నాడు ఆయన. అందుకే నా కోపాగ్ని, నా తీర్పును అది తప్పించుకోవడం అసాధ్యం అని చెప్పేశాడు ఆయన. అలాంటి ఆయన ఒకవేళ నేను అవకాశం ఇస్తున్నాను, మారు మనసు పొంది హృదయాన్ని మార్చుకుని చెడుతనం విడిచిపెట్టి, ప్రభువా నువ్వు నాకు కావాలి, నా జీవితాన్ని నీకు అంకితం చేసుకుంటాను, ఇక లోకం వైపు తిరగను, ఇన్నాళ్ళ బ్రతికిన ఆ చాండాల బ్రతుకు బ్రతకను, నీతిగా భక్తిగా బ్రతుకుతాను అని అంటే దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు. పూర్తిగా పాడైపోయినా, పూర్తిగా చెడిపోయినా, ఇక నీ జీవితం లేదు అని అనుకున్నా ఆ యెరూషలేముకు క్షమాపణ ఇస్తున్నాడు. పూర్వపు స్థితిని కలగడం, దానితో దేవుడు ఒడంబడిక చేయడం, వారి కోసం దేవుడు ప్రాయశ్చిత్తం చేయడం మనం గమనించగలుగుతాం. ఈ ప్రాయశ్చిత్తం ఏంటి అనంటే యేసు క్రీస్తు ప్రభు మన కొరకు సిలువ వేయబడినటువంటి ఆ త్యాగమే, మరి ఇంక ఏమీ కాదు. అంటే యేసు ప్రభు చేసిన త్యాగం మన కొరకు చేస్తే యెరూషలేము కొరకు, యెరూషలేము ప్రజల కొరకు ఆయన ప్రాయశ్చిత్తాన్ని చేస్తానంటున్నాడు. కనుక మన కొరకు ఆయన చేసిన త్యాగానికి కృతజ్ఞతలు చెబుతూ సొదొమ గొమొర్రా పట్టణాల పరిస్థితి కంటే ఘోరమైనది యెరూషలేము చేసిన పని అయినా క్షమించినట్లుగా ఈరోజు నీ స్థితి ఎంత ఘోరమైనదని, నువ్వెంత ఘోర పాపివైనా ఆయన క్షమించటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు నచ్చినట్లు బ్రతికేశావు, దేవునికి గాయాలు రేపేశావు. అయితే మార్పు నొంది పశ్చాత్తాపడి ప్రభు వైపు తిరగలిగితే ఆయన క్షమాపణ నీకు అనుగ్రహించటానికి ఇష్టపడుతున్నాడు. అటు మనసుతో అట్టి ఆలోచన చేత ముందుకి సాగు. దైవ కృప నీకు ఎప్పుడు తోడుగా ఉంటది. ఈ రోజు నుంచి నీ హృదయాన్ని శుద్ధి చేసుకొని శిక్షించబడడానికి ముందే తప్పించుకోవటానికై దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. అట్టి భాగ్యాన్ని పొందుకొని దైవ దీవెనలు పొంది ఆయనలో నమ్మకంగా కొనసాగు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.